నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సవాడ నియోజకవర్గం తగిలేపల్లి గ్రామస్తులు తమ గ్రామానికి రోడ్డు లేక బాధపడుతున్నామంటూ రోడ్డుపైన నిరసనలకు దిగారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు చిట్టొళ్ల శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ హరినాయక్, మాజీ వార్డు మెంబర్ గంగప్ప, చింతం రమేష్, సిహెచ్ అశోక్, శ్రీకాంత్, శంకర్, వడ్ల సురేష్, అరుణ్, కటికే హుస్సేన్, మహేష్, అఖిల్, వీరేశం, సంతోష్, హుస్సేన్, గుజ్జు అశోక్ తదితరులు పాల్గొన్నారు. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ ముప్పై సంవత్సరం నుంచి మాకు ఎమ్మెల్యేగా నువ్వే ఉన్నావు. తెలుగుదేశంలో ఉన్నా కూడా కానీ ఇరవై సంవత్సరము, తర్వాత టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో పన్నెండు సంవత్సరం ఉన్నావు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన సంవత్సరం అయిపోయింది. కానీ ఈ రోడ్డు మాత్రం బాగుపడలేదు. తగిలేపల్లి నుంచి రూప్లానా తండ వరకు, తగిలేపల్లి వర్ణి నుంచి తగిలే తగిలేపల్లి రూప్లానా తండ వరకు ఇక్కడ అంబేము కొందాపూరు అయితే ఇక్కడ రుద్దురు దాకా ఈ రోడ్డు గత్తరగా ఉన్నది. ఎప్పుడైనా కానీ ఒక అర్ధరాత్రి కనుక బాలెంత తీసుకపోతే మధ్యలో నీళ్ళు ఆడుతుంది కానీ మన తప్ప ఆ హాస్పిటల్ దాకా ముట్టేంత లెక్కలే లేదు. మరి ఏంది ఏమంత మేము ఎంత పాపం చేసినాం నీకు, మరి మాకేం అర్థం కాకొచ్చింది. మా ఊరోజులో అంత మొత్తం అంత ఇప్పుడు దాకా నీకు భుజం మోసుకొని తిరిగిండ్రు, మరి నీకు ఇంత పాపం ఏం అనిపించిందో మాకేం అర్థం కాకొచ్చింది. మరి రోడ్డు మాత్రం పట్టించుకొని తొందరగా చేయవలసిన అవసరం ఉన్నది. రూప్లా నాయక్ తాండా వరకు రోడ్డు గత్తరగా ఉన్నది. మధ్యలో ఐదు సంవత్సరం బాజిరెడ్డి వచ్చినప్పుడే చేసిండు రోడ్డు, తర్వాత నువ్వు చేయలేదు, ముందు కూడా చేయలేవు నువ్వు. ఎందుకని చేస్తలేవు? మా ఓట్లయితే మీకు అక్కడ కానీ మాకు రోడ్లు అయితే మాకు అక్కర్లేదా? మేము అంతే పడకుండా చేసుకుంటే అట్లనే నడాలనా? అది ఒక్కసారి గమనించే అవసరం నీకు ఉన్నది అని చెప్పేసి మంత్రి గారికి చెప్తున్నాము, మాజీ మంత్రి గారికి.
తగిలేపల్లి గ్రామం నుండి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడికి రావడం జరిగింది వర్ణి సెంటర్లోకి. మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున మన గౌరవ మాజీ శాస శాసనసభ్యులు సారీ మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించే విషయం ఏంటంటే, మీరు ఒక్కసారి అయ్యా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఒక్కసారి వర్ణి నుండి తగిలేపల్లి గ్రామానికి మీ యొక్క వాహనం లోపలనే గవర్నమెంట్ ప్రభుత్వం మీకు కేటాయించినటువంటి వాహనం ఏదైతే ఉందో ఆ వాహనంలోనే ఒక్కసారి తగిలేపల్లి వరకు, తగిలేపల్లి నుంచి అంబం వరకు వెళ్ళి రండి. అప్పుడు వెళ్ళొస్తే అప్పుడు మా బాధలేంది, మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ఈ విధంగా ఎందుకు ధర్నాలు చేస్తున్నాం, వారు తగిలేపల్లి నుంచి ఇక్కడ వరకు ఎందుకు వచ్చినాం అనేది మీకు కొద్దిగా అర్థమవుతుంది. ఎందుకోసం అంటే మేము నరకం చూస్తున్నాం సార్, ఈ రోడ్డు వల్ల నరకం చూస్తున్నాం. వర్షం పడ్డప్పుడైతే ఇంటింత మోకాలు మంటి గుంతల లోపల బండ్లు, అనేకమైనటువంటి బండ్లు పడిపోవడం, కాళ్ళు చేతులు విరిగిపోవడం, బండ్లు ఖరాబు కావడం, చివరికి యాక్సిడెంట్లు అయి ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాం. ఎన్నిసార్లు పోచారం శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి మా గ్రామం తరపున మేమే కాదు, గ్రామంలో ఉండే పెద్ద మనుషులం, అన్ని పార్టీల వాళ్ళం, పెద్ద మనుషులం అందరం కలిసి సార్ దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్ లో ఉంది. చివరిగా కొద్దిగా కోటాకెంపు వరకు ఈ రోడ్డు వేసి వదిలేసిర్రు, అంతే. మిగిలిన దగ్గర దగ్గర సుమారు నాలుగైదు కిలోమీటర్ల వరకు ఉంది. కాబట్టి ఆ రోడ్డును ఖచ్చితంగా పూర్తి చేసి అందరి యాక్సిడెంట్ జరిగేటటువంటి యాక్సిడెంట్లు ఏవైతున్నాయో వాటిని కొంతవరకన్నా నిర్మూలిస్తారని ఈ యొక్క దీని ద్వారా మీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది.